నీ పాదాలే దిక్కని మదిన.
సమర్పయామి. అరహ ధూపమాగ్రాపయామి. సత్యమేదిజేనాం శుద్ధామాత్మయం సమర్పయామి. దశాంగ సుగంధం సుబ్రహరం గృహాణ సర్వదేవానుకృతాః ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దేవం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఓం నమః శివాయ.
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 శ్రీ భ్రమరాంబికా మాతకు శ్రీ లలితా పరాభట్టారికకు శ్రీ శాకంబరీ మాతకు నమః పార్వతీ
జై. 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 హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ. ఒకసారి
నాథ భరణవాసుర మండల
పరిభారిక
నవవిద్రుమ బింబశ్రీ నత్యారిజనక్షర మధ్య కామేశ మానస
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత
కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత
స్వామి.
మండాసురపదోదుక్త శక్తి సేనా సమన్విత
సంపత్కరీ సమారూఢ సింధూరసేవిత
అశ్వారూఢ దిగ్ధిహాస కోటి కోటి విరావృత
చక్రరాజదారూఢ సర్వాయుధ పరిష్కృత
జయ చక్రధరారూఢ మంత్రిణీ పరిసేవిత
చక్రదారూఢ దండనాదా పురస్కృత
జ్వాలామాలిని కాశింగ వహ్ని ప్రాకార మధ్యగ
భండ సైన్యవధోదుక్త శక్తి విక్రమహర్షిత
విద్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక
భండపుత్ర వధోదుక్త బాలా విక్రమనందిత
మంత్రిణ్యంబ విరచిత విషంగమనదోషిత
విశుక్ర ప్రాణహరణ వారాహి దివ్యనందిత
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత
భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్ష వర్షిణి మహాపాశుపతాస్త్రాగ్ని దుర్గదాసుర సైనిక
కామేశ్వరాష్ట నిర్దగ్ధ సమండాసురశూన్యక
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ
హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి
మాదేపల్లి గ్రామంలో వేయించేస్తున్నటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో ఆషాఢ మాసం పర్వదినం సందర్భంగా శ్రీ భ్రమరాంబిక అమ్మవారికి ఈరోజు శాకాంబరీ దేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు.
బ్రహ్మరూప గోపి గోవింద రూపిణి సదాశివానుగ్రహ పంచపరాయణ
ఆషాఢ మాసంలో అమ్మవారు శాకాంబరీ దేవిగా ఉద్భవించి సమస్త జీవరాశికి కూడా ఆహారాన్ని అందించే మాతగా అవతరించినటువంటి రోజు ఈ ఆషాఢ మాసం.
పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి సరస్వతి సహస్రాక్షి
కాబట్టి అమ్మవారిని ఈ ఆషాఢ మాసంలో శాకాంబరీ దేవిగా అలంకరించడం కొన్ని యుగాల నుంచి కూడా వస్తున్నటువంటి ఆచారం. ఈరోజు ఈ మాదేపల్లి గ్రామంలో భ్రమరాంబిక అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరించి భక్తుల దర్శనార్థం ఈరోజు విశేషంగా అలంకారం చేయడం జరిగింది. భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలా మంది వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ అమ్మవారిని శాకాంబరీ దేవిగా ఎవరైతే దర్శించుకుంటారో వారికి అన్నవస్త్రాలకి లోటు ఉండదు, ధనధాన్యాలకి లోటు లేకుండా అమ్మవారు అనుగ్రహించేటువంటి అమ్మవారు ఈ శాకాంబరీ దేవి. కాబట్టి ఆషాఢ మాసంలో ఎవరైతే అమ్మవారిని దర్శించుకుంటారో అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వాళ్ళకి కలుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఎంతో విశేషంగా శాకాంబరీ దేవి అలంకారం వేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అమ్మవారికి శాకాంబరీ దేవి అలంకారంలో భక్తుల దర్శనార్థం ఈ రోజు అలంకరించడం జరుగుతుంది.